జస్ట్ మిస్ ఇంకొక్క పరుగు కొట్టుంటే ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోరు నమోదయ్యేది. ఈరోజు ఉప్పల్లో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ ఆర్ఆర్ను చావుగొట్టి చెవులు మూసింది. తొలుత టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న రాజస్థాన్ రాయల్స్ సన్ రైజర్స్ను బ్యాటింగ్కు ఆహ్వానించి ఎంత తప్పు చేశామా అని ఫీల్ అయి ఉంటుంది. ఆ రేంజ్లో సాగింది మరి ఆరెంజ్ ఆర్మీ విధ్వంసం. ప్రధానంగా ఇషాన్ కిషన్ అయితే పూనకం వచ్చినట్లు చెలరేగిపోయాడు. టీమిండియాలో కాంట్రాక్ట్ ఇవ్వలేదని కసిమీదున్నాడో ఏమో, తన్ను వద్దనుకున్న ముంబైకి కూడా సౌండ్ వినిపించేలా, తన్ను కావాలని ఎంచుకున్న సన్ రైజర్స్ రుణం తీర్చుకునేలా మొదటి మ్యాచ్లోనే ఊచకోత కోశాడు ఆర్ఆర్ బౌలర్లను. కేవలం నలభై ఏడు బాల్స్లోనే పదకొండు ఫోర్లు ఆరు సిక్సర్లతో నూట ఆరు పరుగులు చేశాడు. ఇషాన్ కిషన్కి తోడుగా హెడ్ సాగించిన విధ్వంసం సన్ రైజర్స్ స్కోర్ బోర్డు పరుగులు పెట్టేలా చేసింది. ముప్పై ఒక్క బాల్స్లోనే తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతో అరవై ఏడు పరుగులు చేసి హెడ్ అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ ఇరవై నాలుగు, నితీష్ కుమార్ రెడ్డి ముప్పై, క్లాసెన్ ముప్పై నాలుగు పరుగులు చేయడంతో సన్ రైజర్స్ ఓ దశలో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోరు నమోదు చేస్తుందేమో, తన పేరు మీదే ఉన్న హయ్యెస్ట్ రికార్డు బద్దలు కొడుతుందేమో అని భావించారు ఫ్యాన్స్. ఓపెనర్లు, టాప్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసి ముందు ఉప్పల్లో గతేడాది సన్ రైజర్సే పెట్టిన రెండు వందల డెబ్బై ఏడు పరుగుల అత్యధిక స్కోరును బద్దలు కొట్టారు. తర్వాత టార్గెట్ సన్ రైజర్సే గతేడాది చేసిన రెండు వందల ఎనభై ఏడు పరుగులు కాగా జస్ట్ ఒక్క పరుగు తక్కువగా రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది సన్ రైజర్స్. చివరి ఓవర్లలో వరుస వికెట్లు తీయడంతో రాజస్థాన్ రాయల్స్ ఈ రికార్డు ఆరెంజ్ ఆర్మీ చేతికి చిక్కకుండా మాత్రం చేయగలిగింది. సన్ రైజర్స్ బ్యాటర్ల దాటికి రాజస్థాన్లో ముగ్గురు బౌలర్లు యాభైకి పైగా పరుగులు సమర్పించుకున్నారు. ప్రత్యేకించి జోఫ్రా ఆర్చర్ అయితే నాలుగు ఓవర్లోనే డెబ్బై ఆరు పరుగులు చేసి ఐపీఎల్ చరిత్రలో ఇప్పటివరకు అత్యధిక పరుగులు ఇచ్చిన బౌలర్గా నిలిచాడు. జోఫ్రాతో పాటు మతీషా తీక్షణ, సందీప్ శర్మ కూడా ధారాళంగా పరుగులు ఇవ్వడంతో సన్ రైజర్స్ పరుగుల వరద పారించింది ఉప్పల్ పిచ్ మీద.